సహజ ఫలమే ఆరోగ్యకరమైన పానీయం అనమాట. ఇప్పుడు డిహైడ్రేషనే డిహైడ్రేషన్కి విరుగుడు హైడ్రేషన్ మాత్రమే. ఇప్పుడు ఖనిజాలు యాంటీ ఆక్సిడెంట్లుగా మనకి రక్షణగా ఉంటాయన్నమాట. సీజనల్ ఫ్రూట్ జ్యూస్తోనే పోషకాలు మెండుగా లభిస్తాయి. హైడ్రో హైడ్రేషన్కి పనికిరాని కూల్ డ్రింక్స్ ఈ పైగా అనారోగ్యం కలగజేస్తాయన్నమాట. ఇప్పుడు హైడ్రేషన్ అంటే వేసవి కాలంలోని ఈ పదం మన ఆరోగ్యానికే కాదు, మన జీవితానికి కీలకంగా మారుతుంది. ముఖ్యంగా మెట్రో నగరాల్లో వేడి ఉష్ణోగ్రతలు, ట్రాఫిక్ కష్టాలు, ఎయిర్ కండిషన్ నీళ్ళలో గడిచే వారికి ఇలాంటివి యాభై శాతం ఉండే మానవ శరీరంలో డిహైడ్రేషన్ తాత్కాలిక ఆరోగ్య సమస్య తెచ్చిపెట్టి ప్రాణాపాయం. అంటే డిహైడ్రేషను పరిష్కారమే హైడ్రేషన్ అనమాట. అంటే హైడ్రేషన్ కూడా సహజమైన, రుచికరమైన, ఆరోగ్యమైన ప్రత్యామ్నాయాన్ని మనం కోరుకోవాలన్నమాట. డి ఇప్పుడు వేసవిలో సైతం పండే పంటల్లో నీటి శాతం అధికంగా ఉండడం వల్ల ఇవి తక్షణమే హైడ్రేషన్ కలిగిస్తాయన్నమాట. ద్రాక్ష, మామిడి, కర్బూజా, పుచ్చకాయ, నేరేడు, నారింజ వంటి పండ్లలో పోషకాల సమ్మేళనంగా రసాయనాలతో పాటు విటమిన్స్, మినరల్స్ అందిస్తాయన్నమాట. వీటితో ముఖ్యంగా vitamin C, potassium, phytonutrient acid వంటి పోషకాలు ఉంటాయన్నమాట. ఇవి శరీరానికి జలాభిషేకం చేయడమే కాదు, హీట్ స్ట్రోకు, చెమట వల్ల వచ్చే అలసట, నీరసం వంటి వాటిని కూడా తగ్గిస్తాయన్నమాట. ఈ డిహైడ్రేషన్ ఎలా తగ్గిస్తాయంటే వేసవికాలంలో చెమట ద్వారా శరీరం నుంచి నీరు, లవణాలు కోల్పోవడం సర్వసాధారణమాట. ఎలక్ట్రోలైట్స్ అనమాట. పళ్ళ రసాల్లో ఉండే సహజ పొటాషియము, సోడియం లాంటి ఖనిజాల వల్ల ఈ లోపాలను భర్తీ చేయడం సాధ్యమవుతుంది. ముఖ్యంగా నారింజ రసం శరీరానికి తక్షణ శక్తిని అందించగలదు, ఆరోగ్యం అనమాట. ముఖ్యంగా ముఖ్యంగా పుచ్చకాయ రసంలో తొంభై శాతం పైగా నీరు ఉండడంతో అది సహజంగా కూల్ డ్రింక్ పనిచేస్తుందన్నమాట. కూల్ డ్రింక్స్ ఎందుకు పనికిరావు అంటే హైదరాబాద్ వంటి ప్రముఖ నగరాల్లో అధికంగా వినియోగించే కూల్ డ్రింక్స్లో అధిక చక్కెర, కృత్రిమ రంగులు, కార్బన్ కార్బన్ డైఆక్సైడ్ ఉంటాయన్నమాట. ఇవి తాత్కాలిక శరీరం చల్లదనం కలిగించినట్టు అనిపించినా అసలైన హైడ్రోజన్ హైడ్రేషన్ కలిగించవు. పైగా అధికంగా తీసుకోవడం మధుమేహం, దంత సమస్యలు, శరీర బరువు పెరగడానికి వంటి దీర్ఘ ప్రమాదాలు ఉన్నాయన్నమాట దీనివల్ల, కూల్ డ్రింక్స్ వల్ల. ఉదయం కార్యాలయానికి లేదా ఇతర పనుల మీద బయటకు వెళ్ళే ముందు ఒక గ్లాసు తాజాగా పళ్ళరసం తీసుకోవాలన్నమాట. అంటే పళ్ళరసం రోడ్డు మీద దొరికేవి కాకుండా ఇంట్లో తయారు చేసుకోవడం శ్రేయస్కరం. షుగర్ లేని, ప్లాస్టిక్ ఫ్రీ, ఆరోగ్యకరం మెరుగుపరిచే వెల్నెస్ అండ్ ట్రైనర్ల అభిప్రాయం అనమాట. చల్ల నీళ్ళు కాకుండా ఆరోగ్యమైన పళ్ళ రసాలు కూడా మనం తాగాలి. మామిడి పానకం అంటే సహజ చక్కెరలతో తేనె తయారు చేసి శరీరాన్ని ఇచ్చే శక్తివంతమైన పానకం అనమాట. నారింజ, మోసంబి రసం అనమాట. విటమిన్ సి అధికంగా ఉండే రోగనిరోధక శక్తిని ఇచ్చారన్నమాట. ఇది పుచ్చకాయ రసం శరీర ఉష్ణం తగ్గించడం, ద్రాక్ష రసం హైడ్రేషన్తో పాటు యాంటీ ఆక్సిడెంట్ కూడా సమృద్ధిగా ఉందన్నమాట. తాజా కొబ్బరిని సహజమైన ఎలక్ట్రోలైట్ నుండి ఉంటుందన్నమాట. ఇలాంటివన్నీ ఐడిఎఫ్ అందరికీ వచ్చేటట్లు చేస్తారనమాట. ఐడిఎఫ్ పనికిరాని కూల్ డ్రింక్స్ను దూరంగా పెట్టి వీటికి వేసవికాలంలోనే ఐడిఎఫ్ ఇదే పని చేస్తుంది. హైడ్రేషన్ కలిగించే ఆహార పదార్థం స్వచ్ఛమైనవి అందరికీ అందేటట్లు చూస్తుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.